Tirupati ఆర్సీ రోడ్డులోని షాదీ మహల్లో అభివృద్ధి పనులకు సోమవారం ఉదయం Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు శంకుస్థాపన చేశారు. షాదీ మహల్లో అసంపూర్తిగా ఉన్న ప్రహరీ గోడ, డ్రైనేజీ కాలువ పనులను మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో పూర్తి చేయనున్నారు. ఈ రెండు పనులను ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలతో పూర్తి చేయనున్నారు. షాదీమహల్ ఆవరణను Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. షాదీమహల్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ముస్లింలను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు కట్టుబడి ఉన్నట్లు ఆయన చెప్పారు. Tirupati లో ముస్లింలకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తాను ముందుండి పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ముస్లింల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని Tirupati పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్ చెప్పారు. షాదీమహల్ను అభివృద్ధి చేసి చూపుతామని ఆయన తెలియజేశారు. గత ఐదేళ్లలో షాదీఖానా అభివృద్ధిని వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి మహబూబ్ బాషా ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో ఎనిమిది లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను చేపట్టిందని ఆయన తెలిపారు. ముస్లింల అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో deputy mayor R C Munikrishna, Sura Sudhakar Reddy, Pulugoru Murali, Dampuru Bhaskar Yadav, B G Krishna Yadav, Chinnababu, Pathakam Venkatesh, Rafi, Janasena నగర అధ్యక్షులు Rajareddy, Vanniakula Kshatriya corporation director Balayangar, Janakiram Reddy, Uday, K M K Lokesh తదితరులు పాల్గొన్నారు.
Tirupati నగరంలో మైనార్టీ సోదరులకు రాయల చెరువు రోడ్ నందు షాదీ మహల్ కోసం కాంపౌండ్ వాల్ అసంపూర్తిగా మిగిలినుంది. ఆ కాంపౌండ్ వాల్ నిర్మించుటకు మరి మసీదులో ప్రార్థన చేసే సమయంలో అక్కడి నుంచి బాత్రూములు కడుక్కొనే, శుద్ధం చేసుకునే వాటర్ అంతా డ్రైనేజీకి పోయేదానికి మురుగు కాలువ ప్లస్ ప్రహరీ గోడ, ఈ రెండింటికి మున్సిపల్ నిధుల నిధులతో ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనిని ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులు, ముఖ్యంగా మైనార్టీ సోదరులు, మన మాబ్ భాష ప్రోద్బలంతో, మైనార్టీ సోదరుల ప్రోద్బలంతో ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ ముందు రంజాన్ పండుగకు వచ్చినప్పుడు అప్పుడు కూడా చెప్పడం జరిగింది, మాకు ప్రహరీ గోడ లేదు, కాలువ మురికి కాలువ కావాలి, ఈ రెండు పూర్తి చేయాలి, ఫ్లోరింగ్ కూడా సగం వేశారు, సగం పెండింగ్ ఉంది, అది కావాలంటే మేము మైనార్టీ ఫండ్స్లో మాకు చేసేదానికి అవకాశాలు ఉన్నాయి, మేము వేసుకుంటామని చెప్పడం, ఈ ఈ ప్రస్తుతం ప్రహరీ గోడ పూర్తిగా చేయడం, కాలువ నిర్మించడం, మున్సిపల్ నిధులతో ఈరోజు పనులు ప్రారంభించడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
Tirupati లో షాదీ మహల్లో ఇది గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలోనే ఈ షాదీ మహల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఈ గత ప్రభుత్వం ఇది వచ్చిన తర్వాత ఈ షాదీ మహల్ గురించి ఏ అభివృద్ధి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మేమందరం కూడా పోయి కమిషనర్ గారిని, ఎస్సీ గారిని కలిసాము. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ఈ యూడీసీ కావచ్చు, ఇంకా కూడా ఫ్లోరింగ్ కూడా కావచ్చు, ఇవన్నీ కూడా అడిగితే ఫస్ట్ ఒకటి బై ఒకటి చేస్తామన్నారు. ఇంకా ఈ షాదీ మహల్ని కూటమి తరపున ఆరణి శ్రీనివాసులు గారు నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వంలో, అలాగే మా కూటమి నాయకులు అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కలిసి Tirupati ఈ షాదీ మహల్ని అభివృద్ధి చేసే దాంట్లో మేము ముందుంటాం.
షాదీ మహల్కి సంబంధించి అసంపూర్తిగా ఉన్న పనులకి ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు పనులు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా ముస్లిం పెద్దలందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరపున అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారి తరపున ఏ ఒక్క సమస్య ఉన్న పరిష్కారం దిశగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. ఇక్కడ స్థానికంగా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కలిసిమెలిసి వాళ్ళ యొక్క ఉన్నతి కోసం, అదేవిధంగా వాళ్ళ సమస్యల పరిష్కారానికి కూడా రాబోయే రోజులు అంచెలంచెలుగా కూడా వారిని పరిష్కరించేదానికి మేమందరూ కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.
షాదీ మహల్ Tirupati లో ఇది ఒక్కటే షాదీ మహల్ ముస్లిమ్స్కి. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే దీన్ని నిర్మించడం జరిగింది. గత ఐదేండ్లుగా ఇక్కడ డ్రైనేజ్ వాటర్ లీక్ అయ్యి తినేదా ఇక్కడ బో షాదీ మహల్లో షా పెళ్ళి అయిన తర్వాత భోజనం చేయడానికి కూడా వాళ్ళు ఏ విధంగా కష్టపడతా ఉన్నారు గత ఐదేళ్లుగా వాళ్ళకి ఎవ్వరికీ కనిపించలేదు. మేము వచ్చిన ఆరు నెలల్లో మా ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ చూపించి కమిషనర్ గారికి ప్రత్యేకంగా వాళ్ళని వాళ్ళతో చెప్పి ఎస్సీ గారితో మాట్లాడి వెంటనే వీటికి నిధులు కావాలి అని చెప్పి ఆరు నెలల్లో మాకు పది లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ చేయించి దీనికి నిధులు ఇప్పించి వెంటనే ఈ పనిని ప్రారంభించడం జరిగింది. గత ఐదేళ్లుగా వాళ్ళు ఎట్లాంటి ఎనభై లక్షల రూపాయలు దీనికి ఇచ్చినా కూడా వాళ్ళు అసంపూర్తిగా వదిలేసి వెళ్ళిపోయిన పనిని మేము ఆరు నెలల్లోనే మేము స్టార్ట్ చేసినాం. ఇది Tirupati లోనే కాదు, నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే ఇది చరిత్రాత్మక ప్రారంభోత్సవం. ఏడు నెలల్లో పది లక్షల రూపాయలు ఇవి ఇచ్చి స్టార్ట్ చేయడం అనేది ఇంతవరకు ఎక్కడా జరగలేదు. ఇది మా ముస్లింల తరపున అందరి తరపున మా ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. రంజాన్ మాసం వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళకి చేయాలి అని చెప్పి కృతనిశ్చితంతో ఆయన దీన్ని చేయడం జరిగింది. ఇక దీని తర్వాత ఇంకా దీని అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, వాటి అన్నిటికీ మీకు తోడు ఉంటాను నేను, మీరు చేయండి అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది.